Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీరందరికీ కూడా టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చే మేనిఫెస్టోలో అదిరిపోయే శుభార్త అయితే చెప్పిందండి. వీరందరికీ కూడా పదివేలు అయితే పంపిణీ అయితే చేయనున్నారండి ఒక్కొక్క నెలకి. సో ఎవరికి పదివేలు పంపిణీ చేయనున్నారు, ఎప్పటి నుంచి ఇస్తారు, సో మేనిఫెస్టోలో తీసుకొచ్చిన అంశం ఏంటి అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే మేనిఫెస్టోని అయితే ఇంకా ప్రిపేర్ అయితే చేస్తూనే ఉందండి, ఇంకా రిలీజ్ చేయలేదు. అయితే టీడీపీ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోని అయితే ప్రిపేర్ చేస్తుందండి. అయితే ఇందులో నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడా ప్రజెంట్ అయితే తీయమని చెప్పేసి అయితే అన్నారండి. వారికి ఇచ్చే జీతం ఐదు వేలు ఏదైతే ఉందో ఈ యొక్క జీతాన్ని అయితే పెంచి పదివేల జీతం వీరందరికీ కూడా కల్పిస్తామని అయితే చెప్పారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వాలంటీర్లు ఉన్నారో అంతమందికి కూడా ఈ యొక్క పదివేల సాలరీ ఇస్తామని అయితే ఏపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. సో వాలంటీర్లను అయితే తీయము ఉద్యోగాల నుంచి, వారిని మళ్ళీ కొనసాగిస్తాం, వారికైతే పదివేలు అయితే జీతం ఇస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.